నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. ప్రాణాయామం అనేది మనిషి జీవితంలో చాలా అంటే చాలా ముఖ్యమైనది. అది కొంతమంది ఇప్పటికీ కూడా చేయకుండానే చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ జీవితంలో ఒక్కసారైనా చేసి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ తెలిస్తే కనుక అసలు వదలరు అని అంటున్నారు డాక్టర్స్. మరి ప్రాణాయామం అంత ఇంపార్టెంట్ ఎందుకు? ప్రాణాయామం గురించి ఈరోజు చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురువు, అలాగే వెల్నెస్ డైరెక్టర్, ప్రామాణిక యోగా గురువు, వెల్నెస్ డైరెక్టర్ డాక్టర్ నాగరాజ్ గారు. నమస్తే డాక్టర్.
నమస్కారం అమ్మా.
డాక్టర్, ఇది ప్రాణాయామం చేయడం వల్ల మనస్సు అలాగే భావోద్వేగాలపై కూడా ప్రభావం చూపుతుందని అంటారు. అది నిజమేనా? ఒకవేళ నిజమైతే ఎలా దాని మీద ప్రభావం చూపిస్తున్నాయి?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందర RTV Health చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నేను మీ doctor Nagaraj, Pramanik yoga and wellness director, Hyderabad. నిత్యం ప్రాణాయామ చేయటం ద్వారా మనకి శరీరంలో చాలా నర్వస్ సిస్టాలు ఉంటాయి. అందులో ప్రధానంగా sympathetic nervous system, parasympathetic nervous system అని రెండు వ్యవస్థలు ఉంటాయి. రెండు వ్యవస్థల్లో మనం ఎప్పుడైతే పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని కనుక యాక్టివేట్ చేసుకుంటామో భావోద్రేకాలు కంట్రోల్లోకి వస్తాయి. వాటికి సంబంధించిన ప్రాణాయామాలు పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ చేయడానికి సంబంధించిన కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి. అది మీరు ఉజ్జయి ప్రాణాయామ, చంద్రభేది ప్రాణాయామ అని, ఓం భ్రమ్మరి ప్రాణాయామ అని కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి. ఆ సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ ప్రాణాయామాలు చేయించాలి.
మొత్తం ఎన్ని రకాల ప్రాణాయామాలు ఉంటాయండి అసలు?
చాలా రకాల ప్రాణాయామాలు ఉంటాయండి. అందరూ అన్నీ చేయకూడదు. ఇప్పుడు అందరూ అన్నీ చేయొచ్చు, కానీ అన్ని విధానాలు చేయకూడదు. ఉదాహరణకు మీరు తీసుకుంటే ఒక క్రియ కపాలభాతి అందరికీ తెలుసు, పొట్టని కొట్టండి కొట్టండి అని అంటారు. అది కొట్టడం ద్వారా వాళ్ళకి గుండె మీద ఎలాంటి ఒత్తిడి పడుతుందో, వాళ్ళ రక్తపోటు అండ్ హై బీపీ పెరుగుతుందో ఏంటో అన్నది మనం తెలుసుకోం. టీవీలో చూపించారు కాబట్టి మనం చేసేయాలని అనుకుంటారు, యూట్యూబ్లో చూపించారు చేసేయాలనుకుంటారు. మీరు యూట్యూబ్లో ఈ ముక్కులోంచి గాలి తీసుకోండి, ఓ 10 సెకండ్లు ఇలా పట్టుకోండి, ఈ ముక్కులోంచి వదిలిపెట్టండి అని చెప్తారు. 10 సెకండ్లు 30 సెకండ్లు ఉంటే మీ ఊపిరితిత్తులు గట్టిగా ఉన్నాయని అనుకుంటారు. కానీ వాడికి హార్ట్ ప్రాబ్లం ఉన్నవాడు ఉండకూడదే, వాడికి ఆస్తమా ప్రాబ్లం ఉన్నవాడు అలా ఉండకూడదే, వాడికి యాంగ్జైటీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వాళ్ళు ఉండకూడదే, పాల్పిటేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉండకూడదే, వాడికి కడుపులో అల్సర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉండకూడదే. ఈ నియమ నిబంధనలన్నీ ఎక్కడా చెప్పబడవు. అందుకే అందరికీ ఒకే విధమైన యోగా కాదు, అందరికీ ఒకే విధమైన ప్రాణాయామాలు కాదు. వాళ్ళ శరీరాన్ని బట్టి, వాళ్ళ రుగ్మతల్ని బట్టి ప్రాణాయామాలు కానీ యోగా ఆసనాలు కానీ నిర్దేశించబడతాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు అన్నట్టు ఈ లంగ్ క్యాన్సర్, లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కానీ, ఆస్తమా ఉన్న వాళ్ళు కానీ, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ బ్రీతింగ్ని కనుక అలా ఆపేసినట్లయితే ఆక్సిజన్ అందక వాళ్ళకి ప్రాణాపాయ స్థితి కూడా వచ్చే అవకాశం ఉందంటారు.
అవును, అవునండి, అవునండి.
దీన్ని యోగా శాస్త్రంలో పూరక రేచక కుంభక అంటారండి. కుంభించకూడదు. గురు సమక్షంలో నేర్చుకొని శ్వాసను ఆపగలగాలి. దానికి నిర్దిష్టమైన ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో నేర్చుకొని మనము శ్వాసని ఆపటం చేయటం జరగాలి. అది బాహ్య కుంభకాన్ని, అంతరంగ కుంభకం అని ఉంటుంది. శ్వాసను లోపలికి తీసుకున్న తర్వాత ఆపటం ఒక విధానం, శ్వాసను బయటికి వదిలేసిన తర్వాత ఆపటం ఒక విధానము. అది గురువుల సమక్షంలో నేర్చుకొని ఆ ప్రక్రియ చేస్తే సమస్యలు సమసిపోతాయి. లేకపోకుండా మనం యూట్యూబుల్లో చూసి చేసుకున్నాం అనుకోండి, కొత్త సమస్యలు తెచ్చుకుంటాము.
అవును. అండ్ ఇంకొకటి, ప్రాణాయామం ద్వారా ఎన్నో డిసీజెస్ని తరిమి కొట్టే ఛాన్సెస్ ఉన్నాయని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. సార్, ఎట్లా సార్ అది?
అది 110% అండి. ఇప్పుడు ప్రాణాయామాన్ని నిత్యం చేయటం ద్వారా నేను ఇంతకుముందు ప్రశ్నకి సమాధానం చెప్పినట్టు ప్రతి ఒక్క అంగానికి ఆక్సిజన్ సమృద్ధిగా అందినప్పుడు మనకి ఇంక జబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? ఒకవేళ వచ్చినా కూడా అది తొందరగా తగ్గుతుంది. ఎందుకంటే ఆక్సిజన్ అందిస్తున్నాం కాబట్టి అది తొందరగా తగ్గిపోతుంది. ఉదాహరణకు మీరు చూడండి, హైపర్ టెన్షన్ అనే సమస్య. Hypertension that is an intellectual disorder, అది డిసీజెస్ కాదు. ఎప్పుడైతే మనిషికి చాలా రోజులు స్ట్రెస్లో ఉండి, చాలా రోజులు యాంగ్జైటీలో ఉండి, చాలా రోజులు డిప్రెషన్లో ఉండి, ఇలాంటి సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్ ద్వారా బాధపడిన వాళ్ళకి ఈ సమస్య వస్తుంది. అది ఎలా తగ్గించుకోవచ్చు మనము? పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేసుకొని దానికి సంబంధించిన ప్రాణాయామాలు కనుక చేస్తే ఈ జబ్బులు తగ్గిపోతాయి. అది శాస్త్రీయంగా ప్రూవ్ అయింది. మీరు ఇప్పుడు బీపీ మిషన్ పెట్టండి, ఒక బీపీ పేషెంట్ని తీసుకోండి, వాళ్ళకి చంద్రభేది ప్రాణాయామం నేర్పించండి. మళ్ళీ 10 నిమిషాలు 15 నిమిషాలు అయిపోయిన తర్వాత ఆ యొక్క సమస్యతో బాధపడే వాళ్ళకి కొద్దిసేపు విశ్రాంతి ఇచ్చి మళ్ళీ వాళ్ళు బీపీ చెక్ చేయండి, ఇమీడియట్గా తగ్గిపోతుంది. వాళ్ళు రెగ్యులర్గా చేసుకోవటం వల్ల వాళ్ళు మందుల్ని కూడా ఆపేసుకోవచ్చు. వెంటనే మందును ఆపేయకూడదు, అలవాటు ఉన్నవాళ్ళు తగ్గించుకోవచ్చు ఆ డోస్ని. నా పేషెంట్స్ చాలామంది తగ్గించుకున్నారు, నా స్టూడెంట్స్.
ఎస్, అవును.
ఎస్,
అంటే ఇప్పుడు ఎవరైనా పేషెంట్ నిజంగానే ఇవన్నీ చేయొచ్చు అంటారు? అంటే కొంతమందికి పేషెంట్స్కి కొన్ని పరిమితం అపరిమితం అంటారు కదా, మరి అలాంటి పేషెంట్స్ వచ్చి ఇవి చేయడానికి కుదురుతుందంటారా?
అదే నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు వాళ్ళ సమస్య ఏంటన్నది ఎవరినైతే సంప్రదిస్తా ఆ గురువుల ముందర పెడితే ఏవి చేయాలి ఏవి చేయకూడదు అన్నది వాళ్ళు చెప్తారు. కాబట్టి వాళ్ళు ఏవైతే మీకు చెప్పారో అవి చేసుకోవాలి, అంతే.
అంతే, ఇష్టానుసారంగా.
మన సొంతంగా యూట్యూబ్లో చూసుకొని చేసుకోకూడదు.
ఓకే. ఈ ప్రాణాయామం అనేది కొన్ని సందర్భాల్లో ప్రాణాన్ని కూడా కాపాడే సిచ్యువేషన్ చూసామని అంటున్నారు కదా. సో సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది అంటున్నారు. ఒకవేళ అలాంటి సీరియస్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో ఏది మనకి చాలా అంటే ఎట్లా చెప్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ లంగ్, ఊపిరితిత్తులు ప్రాణాయామం రెండింటికి కోరిలేషన్ ఉంది కాబట్టి సో మరి వీటికి ఎట్లా యూజ్ అవుతుందంటారు సార్ ప్రాణాయామం అనేది?
ప్రాణాయామం ఎట్లా యూజ్ అవుతుందంటే అండి, ఇప్పుడు మనము ఏదన్నా రోగి ఉన్నాడు, ఆ రోగి నిత్యం ఏ సమస్య ఉన్నా కూడా నిత్యం ప్రాణాయామాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళ లైఫ్ లాంగ్ అంటే వాళ్ళ జీవన ఆయుర్దారం పెరుగుతూ పోతుంటుంది.
అంటే ఇప్పుడు లంగ్ ఇష్యూలో ఊపిరి పీల్చుకోవడమే చాలా కష్టం అవుతుంది కదా, అలాంటి వాళ్ళకు ప్రాణాయామం అదే.
అలాంటి వాళ్ళకి మేము ఎలా చేస్తామండి, ప్రాణాయామ చేయటానికి కూడా ఒక పద్ధతి ఉంటుందండి. ఇప్పుడు ప్రాణాయామ అంటే ఏంటి? ఊపిరితిత్తుల ద్వారా ముక్కు ద్వారా చేసేది. ఈ పక్క కండరాల్ని మనం ఓపెన్ చేసుకోకుండా, వెనుక వీపు కండరాల్ని ఓపెన్ చేసుకోకుండా మీరు ప్రాణాయామ చేస్తే అది ఊపిరితిత్తుల చివరి వరకు వెళ్ళదు, ఆ శ్వాస మధ్యలో వరకు వెళ్ళే ఆగిపోతుంది. ఎప్పుడైతే మనం ఇంటర్కోస్టల్ మజిల్స్ అని, లాటిస్మస్ మజిల్స్ అని, డోర్సల్ మజిల్స్ అని, ఈ మజిల్స్ అన్నింటినీ గనక మనం ఓపెన్ చేసుకొని గనక ప్రాణాయామ చేస్తే తేలిగ్గా శ్వాస అన్నది ఆఖరి గది వరకు వెళ్తుంది. గదులు గదులుగా ఉంటుంది మన ఊపిరితిత్తులు. ఆఖరి గది వరకు వెళ్ళినప్పుడు ప్రాణవాయువు ప్రతి ఒక్క అంగానికి సునాయాసంగా చేరుకోగలుగుతుంది. మనం ఈ కండరాలన్నీ ఓపెన్ చేయకుండా చేస్తే
జస్ట్ ఊరికే అర్థమైంది.
తక్కువ మధ్యలో వరకే వెళ్ళిపోయి ఫలితం రాదు అని చెప్పను, కానీ సంపూర్ణంగా ఉండదు.
రైట్, అర్థమైంది గురుగారు. Thank you sir, చాలా పూర్తి వివరాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, క్లారిటీగా అర్థమయ్యే విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
నమస్కారం అండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.